అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. మా గ్రామంలో అంటే మా గ్రామ పాఠశాలలో అయితే పేరెంట్స్ అంటే PTM 2.0 కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందనమాట. దానికి సంబంధించిన చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇవన్నమాట. వీడియోలు అయితే చాలా చాలా మంచి మంచి మూమెంట్స్ అయితే ఉన్నాయి, తప్పకుండా మిస్ అవ్వకండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. కాబట్టి చివరి వరకు అయితే వీడియో చూడండి. అలాగే మీ గ్రామ పరిధిలో పాఠశాలలో ఈ 2.0 పేరెంట్స్ 2.0 మీటింగ్ ఎలా జరిగిందో కింద కామెంట్ అయితే తెలియచేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం చేయండి. అయితే ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's begin the video. ఫస్ట్గా అయితే ఫ్రెండ్స్, మా గ్రామ సర్పంచ్ గారు వచ్చి అయితే ఈ మొక్కలు వేయడం అనేది జరుగుతుంది అనమాట. అది కూడా యాప్లో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంది. అందుకనే ఖచ్చితంగా అయితే మొక్కలు నాటే ప్రయత్నం అయితే చేసామన్నమాట. ఖచ్చితంగా చాలా మొక్కలు తెచ్చాం, ఇంచుమించుగా ఒక 10-12 మొక్కలు అయితే తీసుకురావడం జరిగింది. తర్వాత మీటింగ్ అయిపోయినంత తర్వాత అయితే మొత్తం అన్ని నాటే ప్రయత్నం అయితే చేస్తాం.
నవ్వుతూ కొయ్యాల.
అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, వంట కార్యక్రమాలు అయితే మొదలవుతున్నాయి అన్నమాట. చాలా బాగా జరుగుతుంది. అసలు చూసేటప్పుడు చాలా బాగా అనిపించింది అనమాట. ఏదో ఆహ్లాదకరమైన పండుగలు అనిపించింది. నిజంగానే గవర్నమెంట్ పండుగలా జరపమంది కాబట్టి పండుగలు అనేది జరిగింది అనమాట. చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు.
రెండు సరిపోతే తర్వాత వేద్దాం నాకు.
అలానే మా గ్రామ సర్పంచ్ గారు అయితే మొక్కను మొదటిసారి మొక్కనైతే నాటడం జరుగుతుంది. అంటే ఫస్ట్ మొక్కనైతే నాటడం జరుగుతుంది అనమాట మా గ్రామ పాఠశాలలో. ఇది చాలా మంచి పరిణామం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మొక్కలు పెంచడం మనకు ఇప్పుడు చాలా అవసరం అన్నమాట. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, అవి తర్వాత మేము వేస్తాం అన్నమాట. ఏంటంటే మాకు టైం అనేది చాలా తక్కువగా ఉందన్నమాట. అందువల్ల మేము త్వర త్వరగా కావాల్సిన అదే కానిచ్చేస్తున్నాం అన్నమాట కార్యక్రమం. ఇంకా యథావిధిగా గ్రామ సర్పంచ్ గారు అయితే బ్యాగ్స్ అలాగే బెల్ట్, షూస్ ఇవన్నీ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందనమాట. తర్వాత అలాగే ఫోటో బూత్లో అయితే ఇలా ఫోటో గ్యాలరీని అయితే రెడీ చేయడం జరిగిందనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది. తదనంతరం మన గ్రామ సర్పంచ్ గారు అయితే మాట్లాడారు అనమాట.
చెప్పండి, చెప్తాం అది. ఏం మీరు ఏమన్నా తింటారు ఎక్కడ మంచి బడిలోకి? ఆ? ఎవరు సైజు గారు ఎవరు?
అంటే ఇక్కడ సర్పంచ్ గారు ఏమైనా అడుగుతున్నారంటే, భోజనాలను బాగుంటున్నాయా, మీరు తల్లిదండ్రులు అప్పుడప్పుడు వచ్చి చెక్ చేస్తున్నారా, తింటున్నారా అని ఒక క్లారిటీ కోసం అయితే అడగడం జరిగింది. ఈ విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ప్రస్తుతానికైతే మా గ్రామంలో పాఠశాలలో అయితే భోజనాలు బాగానే ఉంటున్నాయి. కాకపోతే ఏంటంటే ఒక ప్రజాప్రతినిధిగా అయితే ఆయన ఆ వృత్తి ధర్మంతో అయితే మాట్లాడడం జరిగింది. చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే.
నేను వస్తాను, రేపు నేను తింటాను. మరి బాగున్నాను కదా, అందుకని మా హీరో మా అన్నయ్య తప్పదే.
గతంలో వాటిని కూడా మార్పించింది. గతంలో వాటిని ఏం చేయాలో తెలుసా? ఒక 5 రోజుల ముందు ముందు వచ్చింది.
ఇక్కడ సర్పంచ్ గారు అయితే ఒక విషయాన్ని అయితే లేవనెత్తారు. అదేంటంటే గతంలో ఒక వార్డెన్ గారు అలాగే పిల్లలకు వచ్చిన మెటీరియల్ అన్నింటినీ కొంచెం కొంచెం తీసుకోవడం జరిగిందంట, ఇంటికి పట్టుకుపోయేవారంట. ఆ విధంగా ఆ విషయం అయితే సర్పంచ్ గారి దగ్గరికి వచ్చిందంట. అప్పుడు వెంటనే ప్రభుత్వంతో మాట్లాడి, అంటే పై అధికారులతో మాట్లాడి ఆయన్నైతే సస్పెండ్ చేయడం జరిగిందంట. ఈ విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. పిల్లలకు కేటాయించిన మెటీరియల్ అంతా పిల్లలకే చెందాలండి. అది నిజంగా మనశ్శాంతిగా ఉంటుంది. అంతేగాని పిల్లలకు వచ్చిన సదుపాయాలన్నీ మనం ఆక్రమించి లేదంటే ఆ వచ్చిన మెటీరియల్ మనం తీసుకోవడం చాలా చాలా నేరం. అది అసలు మనకు అరగదు కూడా.
దీక్ష నమ్రత దీపిక పేర్లు ఉండవండి, మీరు అలా ఇచ్చేయండి. నేను
తరువాత ఈ మెగా పేరెంట్స్ 2.0 కార్యక్రమం సంబంధించిన అయితే పాస్పోర్ట్లు అన్నమాట. అంటే గ్రీన్ పాస్పోర్ట్లని మొక్కలు నాటేందుకు అనమాట. అవి విద్యార్థులకైతే సర్పంచ్ గారి చేతుల మీద అలాగే గ్రామ పెద్దల చేతుల మీదుగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ సన్నివేశం నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఫైనల్గా ఆయనకైతే మేము ఇలాగ బుకేలతోటి అయితే ఆహ్వానం పలికిన విషయం అయితే జరిగిందనమాట. ఆయన ఇంకా వేరే స్కూల్కి వెళ్ళవలసి ఉంది, ఎందుకంటే పంచాయతీ మొత్తం వెళ్ళాలి కాబట్టి త్వర త్వరగా అయితే ప్రసంగించి ఇలాగైతే ఆయన వెళ్ళడం జరిగిందనమాట.
అక్కడ రాలేదండి. దాన్ని ఇలా వచ్చండి, లాస్ట్లో చూద్దరు కానీ నడు నడు నడు.
అదేవిధంగా ఈ కార్యక్రమాలు అయితే రంగోలి పోటీలు అలాగే ఇంకా కొన్ని పోటీలు అయితే జరిగినాయి అనమాట. అవి కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ రంగోలి పోటీ తర్వాత అయితే బ్యాగ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అంటే మిగిలిన బ్యాగ్స్ అనమాట. అంటే సర్పంచ్ గారు ఇవ్వగా మిగిలినవి అయితే ఇలాగ పంచడం జరిగింది అనమాట. పెద్దలు అలాగే మా ఎస్ఎంసి చైర్మన్ గారు అలాగే ఫోటో బూత్లో పిల్లలతో అదే పిల్లల తల్లిదండ్రులు పిల్లలతో ఇలా ఫోటో దిగడం.
సార్ ఏమంటున్నారంటే మన గ్రామంలో ఎవరైనా చదవని పిల్లలు, బడి మానేసిన పిల్లలు ఉంటే వాళ్ళను బడిలో చేర్పించే బాధ్యత ప్రధాన ఉపాధ్యాయులకి, అంటే మన గ్రామ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులకి అంటే హెచ్ఎం గారికి ఎంత బాధ్యత ఉందో గ్రామస్తులు కూడా అంతే బాధ్యత ఉంది. ఇప్పుడు మన ఊర్లో ఎంతమంది ఉన్నారు 10వ తరగతిలో ఆపేసిన వాళ్ళు? వాళ్ళందరినీ చదివించే బాధ్యత మన అందరి మీద ఉంది.
అలానే ఈ సమావేశానికి అయితే పిల్లల యొక్క తల్లిదండ్రులు అయితే హాజరు కావడం జరిగింది అనమాట. వాళ్ళు కూడా చాలా అంటే చాలా యాక్టివ్గా అయితే ఈ ఆటల పోటీల్లో అయితే పాల్గొనడం జరిగింది. చాలా ముచ్చటగా అనిపించింది, చాలా సరదాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే వచ్చిన పెద్దలు కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట.
వదిన పక్కకు వచ్చేయండి. ఈ రెండు కుర్చీలు తీసేయండి.
Very good. Balance రాకూడదట. రెడీ. అది ఊడిపోయిందిరా. ఓయ్, 1 2 అంటాను, అప్పుడు లాక్కోండి, ఓకేనా? రెడీ, 1 2, ఒరే 3 అనలేదు. 1 2 3 లాగండి. రెడీ, 1. ఆగండి. 1 2 3. 1. మీరు ముందు వెళ్ళిపోతారు, దూరం ఉండండి. 2 3. లాగాల, వదిరా, లాగాల, వదిరా, వదిరా, లాగాల. ఏ లాగుతారా? ఆడొక్కడేనా? 2 3. లాగాల, లాగాల, లాగాల. ఇలా, లాగు. ఇలా, లాగు. వదలకు. పిల్లలు వదలకు. లాగండి. మారాడు, మారాడు. అల్లది. 1 2 3. రెండు, మూడు. లాగాల అత్త, లాగాల, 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 లాగాల. పెద్దమ్మా, లాగు, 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 లాగు. పెద్దమ్మా, రావాలా, రావాలా, లాగు, లాగు. ఓకే పెద్దమ్మ, భలే లాగే పెద్దమ్మ. ఓకే, దీవించండి. మీ దీవెనలే కదా ఫస్ట్ కావాలి. ఓకే.
సో ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు చివరిగా అయితే తమ తల్లుల దగ్గర పాదాభివందనం తీసుకొని ఆశీర్వాదాలు అయితే తీసుకున్నారనమాట. కాసేపు ప్రసంగించారు కూడా విద్యార్థులు అయితే. వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఏం ప్రసంగించలేకపోయారు, కొంచెం మాట్లాడారు అంతే. అందరికీ నమస్కారం అండి అన్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మా గ్రామంలో mega parents meeting 2.0 అనే కార్యక్రమం అయితే ఇలా జరిగింది అనమాట. మీకు ఏ విధంగా అనిపించింది ఈ వీడియో, అలాగే ఈ సమావేశం, అలాగే మీ గ్రామ పాఠశాలల్లో ఇటువంటి సమావేశం ఏ విధంగా జరిగిందో కూడా కింద కామెంట్లు అయితే తెలియజేయండి. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం చేయండి.
చదివించి మంచి మంచి చదువులు చదివించండి.
సో ఫ్రెండ్స్, జై హింద్.
అలాంటి పిల్లల్లోనే అంతా మన దేశానికి భవిష్యత్తు అనేది పిల్లల్లోనే, పిల్లల ఎదుగుదలలో ఉంది. రేపు వాళ్ళు ఎదిగే కొద్దికి అన్ని ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఎదుగుతారు, వీళ్ళు ఎదుగుదలలో ఉంటారు. అలాగే మంచి చదువులు చదివి ఉన్నతమైన స్థాయికి ఎదగాలని నేను పిల్లల్ని కోరుకుంటున్నాను. జై హింద్. జై హింద్.
జై హింద్.
అభివృద్ధిలో ఉండాలి పిల్లలు. జై హింద్.
జై హింద్. వదినా సత్య చెప్పు, మీ పిల్లలకి చెప్పండి. ఎవరు? పెద్దమ్మ, పిన్ని, పెద్దమ్మ. ఓకే అక్క. ఎవరు?
అది ఓకే.
ఇటు చూడాలి అందరే. ఓకే, జై హింద్. వచ్చామని.